Hi friends, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి లాస్ట్ టైం అయితే మనం ఒక వీడియో అయితే చూసాం కదా, దీనికంటే ముందుది pigeons అనేవి మనకు హోమర్స్ ఒక రెండు వచ్చాయి. వాటి ట్యాగ్స్ కూడా మీకు ఆ లొకేషన్ ఎక్కడి నుంచి వచ్చాయని మీకు అయితే చెప్తాను అన్న కదా నెక్స్ట్ వీడియోలో. ఆ pigeons అనేవి ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా చాలామంది వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మనలాంటి ఎవరైతే pigeons లవర్స్ ఉంటారో వాళ్ళకైతే మన వీడియో అనేది సజెషన్ అయితే చేయబడుతుంది. కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు pigeons అయితే అనేవి చూపించాను కదా, రెండు అనేవి మనకు వచ్చాయి. అందులో ఒకటైతే మీకు అయితే ఇప్పుడు ఒకటి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. రౌండ్ మార్క్ వేసి ఇందులో ఒకటి గ్రీన్ కలర్ ట్యాగ్ అయితే ఉంది కదా, ఆ గ్రీన్ కలర్ ట్యాగ్ అనేది మనకు హోమర్ అన్నమాట. ఆ హోమర్ అనేది మనకు రీసెంట్గా అయితే రావడం అయితే జరిగింది. అదేవిధంగా ఇంకొకటి పక్కన చూసుకున్నట్లయితే లాస్ట్లో ఇక్కడ మీరు చూస్తుంటే జూమ్ అయితే చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, రెడ్ కలర్ సింబల్ అయితే ఇస్తున్నాను చూడండి. అందులో కూడా ఒకటి ఎల్లో కలర్ ట్యాగ్ అయితే వేసుకొని ఉంటుంది దాని కాలికి, అదనమాట. ఈ రెండు అనేవి మనకి రీసెంట్గా వచ్చాయి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఏదైతే ఇప్పుడు ఎల్లో కలర్ ట్యాగ్ అయితే చూపించానో ఆ ట్యాగ్ ఉన్న హోమర్ అనేది ఫస్ట్ కొన్ని హెల్త్ ఇష్యూస్ వలన అంటే కొంచెం డ్యామేజ్ అయ్యి ఉండే ఆ pigeon అనేది అప్పుడు కొంచెం హెల్త్ పరంగా అయితే బాగాలేకుండే మన దగ్గరకు వచ్చిన తర్వాత దాదాపు క్యూర్ అయిపోయింది. ఇప్పుడైతే ప్రజెంట్ బాగుంది. అదేవిధంగా ఫీడ్ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇంకొకటి అంటే ఇప్పుడు మీరు చూసారు కదా ఇంతకుముందు, మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ pigeon అనేది మనకు రీసెంట్గా అయితే వచ్చింది. ఇది వచ్చేసి పాండిచేరి నుంచి వచ్చింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంతకుముందు మీకు చూపించాను కదా, అది వచ్చేసి మనకి కర్నూలు నుంచి అయితే ఉంది దాని ట్యాగ్ అయితే. మీకు ఆ ట్యాగ్స్ అనేవి ఇప్పుడైతే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి ఒకసారి. మెయిన్గా ఏంటంటే ఇవి రావడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఇవి నాకు తెలిసి రేసింగ్లో పాల్గొని ఉంటాయి ఈ పావురాలు అనేవి. ఇవి ఎక్కడో మిస్ అయిపోయి నా దగ్గరికి అయితే వచ్చాయని నేను అనుకుంటున్నాను. ఏంటంటే ఇందులో ఇప్పుడు ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా ముందు, నేను ఫస్ట్ టైం చూసినప్పుడు రెండు ఫీమేల్సే అని అనుకున్నాను. కానీ మనకి ఇది వచ్చేసి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఎగురుతుంది కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మేల్ అని నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా 100% అయితే మేల్ ఇది. ఒకసారి ఇవైతే లోపలికి వెళ్ళిన తర్వాత మనం పట్టుకొని అయితే చూద్దాం. గైస్, ఇవైతే రెండు లోపలికి అయితే వెళ్ళాయి. మనమైతే ఒకసారి అయితే ఈ డోర్ అయితే ఓపెన్ చేసి తీసుకొద్దాము. తీసుకొచ్చి ఆ ట్యాగ్ అనేది మీకైతే చూపిస్తాను. వెయిట్ అయితే చేయండి ఫ్రెండ్స్. గైస్, నేను లోపలికి అయితే వెళ్తున్నాను pigeon పట్టుకోవడానికి. నేను మొబైల్ అయితే బయట స్టాండ్కి అయితే పెట్టాను. మీకు లోపల తీసుకోవడానికి వీలైతే లేదు, ఎందుకంటే ఎవరు వేరే వాళ్ళు వీడియో తీయడానికి అయితే లేరు కాబట్టి నేనే ఓన్గా తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ దీని లుక్స్ అనేవి అయితే చూసుకోండి. మనకి దీని కలర్ కూడా చూడొచ్చు, మామూలు కలర్స్ కంటే కొంచెం ఫుల్ కలర్ఫుల్గా అయితే ఉంది. నాకైతే బాగా నచ్చింది. అదేవిధంగా దీని నోస్, దాని ఐస్ కూడా మీరైతే చూసుకోవచ్చు.
గాయస్, ఇక్కడ చూసుకున్నట్లయితే దీని ఫెదర్స్ కూడా అయితే చాలా బాగున్నాయి. ఎక్కడ ఇంత కూడా డ్యామేజ్ అయితే లేదు. అదే మొత్తానికి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇది ఎక్సలెంట్ క్వాలిటీ అయితే అని అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ ట్యాగ్ అయితే చూపిస్తాను చూడండి. మనకి ఈ గ్రీన్ కలర్లో ఉంది కదా ట్యాగ్. అయితే మీకు ముందు వీడియోలో నేను ఊరి పేరు తప్పు చెప్పాను అని అనుకుంటున్నాను. తప్పు కరెక్టో మీరు ఆ వీడియో చూస్తే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు పాండిచ్చేరి అని అయితే ఉంది. మనకు ఈ పాండిచ్చేరి అనే ఇది ఒకటి డిస్టిక్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తమిళనాడులో అయితే ఉంటుంది ఈ ఊరు అనేది. ఇక్కడైతే మీరైతే చూసుకోవచ్చు. దీని ట్యాగ్ కూడా 3149 అయితే ఉంది. ఇండియా పాండిచ్చేరి అని అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు ఇదైతే చూసాం కదా. ఇప్పుడు దాని పక్కన కూడా ఇంకొకటి ఉంది చూడండి. హోమర్ వచ్చేసి అది వచ్చేసి ఫీమేల్ ఫ్రెండ్స్. అది వేరే దాన్ని కూడా జోడ్ అవ్వడానికి అయితే రెడీ అవుతుంది, కానీ నేను కానివ్వట్లేదు. ఈ రెండుని నేను నెక్స్ట్ వీడియోలో ఆ జోడి ఏ విధంగా చేస్తానో మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఒకసారి అయితే దాని అయితే పట్టుకుందాం. పట్టుకొని మీకు ఆ ట్యాగ్ కూడా అయితే చూపిస్తాను. అయితే ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. దీని ట్యాగ్ వచ్చేసి కర్నూలు అయితే ఉంది, మీరు అయితే చూసుకోవచ్చు గైస్. ఈ రెండు అనేవి నేను ఎలాంటి అమౌంట్ పెట్టకుండా కూడా డైరెక్ట్ నా దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే నేను కొనలేని పరిస్థితిలో ఉన్నా కూడా ఇవి నా దగ్గరికి రావడం చాలా సంతోషకరంగా ఉంది గైస్. ఇక్కడ మీరు చూసినట్లయితే ఏదైతే పాండిచేరి నుంచి వచ్చిందో అదనేది మేలు అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఆ రెండింటిని నేను breeding అయితే చేస్తాను గైస్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye, take care.